చదువుకి ఇబ్బంది పడతారో వాళ్ళకి పదివేల రూపాయలు అదేవిధంగా అనారోగ్యంగా ఎవరైతే కార్కు రైతుల వారికి ఐదు రూపాయలు చెప్పిన సుమారు ముప్పై వేలు వరకు ప్రతి ఒక్క జన ఈ కూడా ఈరోజు వాళ్ళ కష్టాజీతాన్ని జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు తరఫున వాళ్ళకి అందించడం జరిగింది అదేవిధంగా ఈరోజు ప్రతిరోజు కూడా మాకు ఏదో ఒక విధంగా వాటిలో ఉన్నట్టు పనులు కానివ్వండి సేవా కార్యక్రమాలు కానివ్వండి ఇలాంటివన్నీ కూడా మా ఉత్తర నియోజకవర్గం ఇన్ఛార్జి గారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ గారు సిద్ధాంతాన్ని చెప్పుకున్న ప్రతి ఒక్క సిద్ధాంతాన్ని కూడా ఉషా గారు ప్రజలకు తీసుకెళ్లడం జరుగుతుంది ఈరోజు నేను ఇటువంటి నాయకుడిగా ఇదిగంటే ఒకటి పవన్ కళ్యాణ్ గారు రెండు ఉత్తర నియోజకవర్గం అయినటువంటి ఉషా గారు అని మనం చేసుకుంటున్నాం అదే అదేవిధంగా ముఖ్యంగా ఎవరైనా సపోర్ట్ చేస్తున్న మా ఏరియా ఉన్నటువంటి యాభై ఒకటో వాటిలో ప్రతి ఒక్క జన సైనికులకి ప్రజలకు కూడా శిరస్సు వంచి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని జనసేన పార్టీ నుంచి తెలిసి తెలియజేసుకుంటున్నాను మరొకసారి యాభై ఒకటో వాటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు ఆరోగ్యంగా ఉండాలన్నా మీరు రానున్న తరంలో మీరు సీఎం కావాలని యాభై ఒకటో వాటి నుంచి అలాగే ఉత్తర నియోజనానికి బలంగా కోరుకుంటున్నాం జై జనసేన హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు హ్యాపీ బర్త్డే అన్నయ్య యాభై ఒకటో వాటి నుంచి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాం జై జనసేన జై హింద్ జన్మదినం సందర్భంగా ఈరోజు ఉత్తర నియోజకవర్గంలో యాభై ఒకటో వార్డులో వార్డు అధ్యక్షుల సోదరులు గుడివాడ అప్పారావు గారు వారి టీం అందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి ధన సహాయం చేయాలని ఆలోచన చేయడం చాలా శుభపరిణామం మరి వాళ్ళందరూ కలిసి యాభై ఒకటో వార్డులో ఉన్నటువంటి జనసేన టీం అందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి చదువుకునే చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్న పిల్లలకి అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ కలిసి దాదాపుగా ముప్పై రూపాయలు మరి డొనేషన్ పార్టీ తరఫు నుంచి సమర్పించడం అనేది పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఏవైతే పది మందికి ఉపయోగపడండి సేవ చేయండి అంగు ఆర్పాటాలు కాదు మనం ఎప్పుడూ కూడా సేవ చేసే రీతిలో ఉండాలని ఆయన పిలుపునిస్తున్నారు ఆ పిలుపు మేరకు అప్పారావు గారు చేసినటువంటి ఇది మంచి కార్యక్రమానికి మరొకసారి అప్పారావు గారికి అతని టీంకి కృతజ్ఞతలు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారు నిండి నూరేళ్లు ఆయుష్తో ఆరోగ్యంతో ఐశ్వర్యంతో మరింత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం